పశ్చిమగోదావరి జిల్లా తణుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచినా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో డొంక తిరుగుడు విధానాలకు పాల్పడటం ప్రజలను మోసగించడమేనని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు నిప్పులు చెరిగారు. తణుకు విచ్చేసిన ఆయన సిపిఐ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. సమావేశంలో సిపిఐ పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి కోనాల భీమారావు, రాష్ట్ర సమితి సభ్యులు కలిశెట్టి వెంకట్రావు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యురాలు సికిలే పుష్పకుమారి, పట్టణ సమితి సభ్యులు బొద్దాని కృష్ణకిషోర్, బండి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బిల్లులు ఇస్తున్నామనే మాట ఒకరోజు అటు ఇటు ఓకే, కానీ తేమ పేరుతో కోత విధిస్తున్నారు. మిల్లుల దగ్గర బ్యాగ్కి 200 300 తక్కువ చేసి ఇస్తున్నారు. దిక్కులేని పరిస్థితుల్లో అనేక చోట్ల రైస్ ధాన్యం పండించినటువంటి రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇతర పంటలు కూడా పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధర లభించడం లేదు. రెండో వైపున అగ్రిగోల్డ్ కంపెనీకి సంబంధించిన మోసంపై మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రభుత్వం చాలా మన తాబేలు నడకలా ఉంది తప్ప సత్వర చర్యలు తీసుకోకపోవటం మూలంగా ఈ 6 మాసాల్లో 12 మంది అగ్రిగోల్డ్ బాధితులు ఆత్మహత్యలు చేసుకున్నారు, చనిపోయారు. దాదాపు 10 లక్షల మంది రాష్ట్రంలో, మరో 18 లక్షల మంది బయట. 6,000 కోట్లు కంపెనీ బకాయి పెడితే కంపెనీ యాజమాన్యం దొరల్లాగా అధికార మీటింగులోకి వచ్చి కూర్చుంటున్నారు. కబ్జాలు కొనసాగుతూ ఉన్నాయి. దాని మీద చర్యలు నామమాత్రంగా ఉన్నాయి. అందువల్ల అగ్రిగోల్డ్ బాధితులు కూడా సత్వరం న్యాయం జరగడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాల్సింది ప్రభుత్వాన్ని కోరుతున్నాం.